నిజంగా పేదరికం అంటే ఇల్లు లేకపోవడమో, ఇంట్లో వసతులు లేకపోవడమో, బంగ్లా లేకపోవడమో కాదు, ఇంట్లో పుస్తకాలు లేకపోవడమే దరిద్రము. ఎస్, మనం దరిద్రులుగా ఉండొద్దు, పుస్తక ధనవంతులుగా ఉండాలి. పుస్తకాల గదులు ఉండాలి. ఆ పుస్తకాలు కూడా చాటుగా ఉండొద్దు. నేను చాలా మంది ఇళ్ళకి వెళ్తే వాళ్ళ బెడ్రూమ్ లో తీసుకెళ్లి బీరువా తీసి చూపిస్తారు. బుక్ బెడ్రూమ్ లో కాదు, నువ్వు చదవకపోయినా మంచిదే, కనిపించేలాగా ఉండాలి. మనం ఏ భావజాలంతో ఉన్నాం, ఏ చైతన్యంతో ఉన్నాం, ఏ విజ్ఞానంతో ఉన్నాం, ఏ దిశగా ఆలోచిస్తున్నాం, ఈ సమాజంలో ఎలాంటి మార్పు కోరుకుంటున్నామో మన ఇంట్లో ఉన్న పుస్తకాలే చూపించాలి మిత్రులారా. అలానే మిమ్మల్ని నిషేధించబడ్డ పుస్తకాలు చదవమనట్లేదు, లేదా ఈ సమాజంలో శాంతిని చంపేదో, అశాంతిని పెంచేదో, అజ్ఞానం వైపు నడిపించేదో, గుడ్డిగా నీ తల వంచుకొని బతుకుమని చెప్పే వైపు కాకుండా నీ దగ్గర ఉన్న పుస్తకాలు నీకు మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి, ఉత్తేజాన్ని ఇవ్వాలి, నీ అలసటను పోగొట్టాలి. ఈ రోజు సమాజం అంతా సైకాలజిస్టు చుట్టూ తిరుగుతున్నారు. అనేక రోగాలు, అనేక మానసిక ఒత్తిడులు, పనికి మాలిన వాటికి టైమును కేటాయిస్తా ఉన్నారు. అందుకే పుస్తకాలు అనేక మన ఇంట్లో ఉంటే ఒక్కో సమయంలో ఒక్కో మూడులో ఒక్కో పుస్తకాన్ని చదివి మన అలసటను తీర్చుకోవచ్చు. ఈ సమాజం అంతా అలసట వస్తే మందు దగ్గరికి వెళ్ళిపోతా ఉంది మిత్రులారా. అలా వెళ్ళి ఒళ్ళు గుళ్ళ వేసుకుంటున్నారు, మతి స్థిమితం కోల్పోతున్నారు, గౌరవ మర్యాదల్ని కోల్పోతున్నారు. కాబట్టి ఏ అలసిపోయినా ఓ పుస్తకంలో దూరిపోయే సంస్కృతిని మనం కలిగించాలి ఇప్పటి నుంచి. మద్య నిషేధం దిశగా మనం ఆలోచిస్తున్నామా? మన వ్యక్తిగత కుటుంబంలో మద్యం సంబంధం లేకుండా ఉంటున్నామా? తాగి పడేసిన బీరు సీసాలు, బ్రాండీ సీసాలు, తాగి పడేసిన థమ్స్అప్, స్ప్రైట్, మాజాలు ఉంటున్నాయా? నీ ఇంట్లో పుస్తకాలు ఉంటున్నాయా? నీ పుట్టినరోజుకో పెళ్లి రోజుకో ఏదో ఒక సందర్భంలో గృహప్రవేశానికో నాలుగు పుస్తకాలు పంచేటువంటి పుస్తక ప్రసాదం. ఏం ప్రసాదం? మీకు చేతనైతే ఇక మీదట పుస్తక ప్రసాదం పంచి పెట్టండి. ఎన్ని పుస్తకాలు కొని నీ దగ్గర పెట్టుకుంటావో ఎప్పటికి నీ జోబులో పెన్నులు ఉండాలి, ఎప్పటికి నీ జోబులో పుస్తకాలు ఉండాలి. మంచి మిత్రుడు కలిస్తే thanks చెబుతూ అతనికి బుక్ గిఫ్ట్ గా ఇచ్చాయి. పది రూపాయలు ఇరవై రూపాయలే. పోయి బిర్యానీ షాప్ లో కూర్చొని వంద రూపాయలు బీరు తాగినాక ఇంకోటి తెప్పిస్తా ఇంకోటి తెప్పిస్తా అని తాగిపించడో, ఏడు వందలు పెట్టి మటన్ తెచ్చడో, లేదా నాలుగైదు వందలు పెట్టి రెండు చికెన్ తెచ్చడో, మంచి పుస్తకాలు ఇచ్చే దిశగా ఆలోచించాను మిత్రులారా.